Nellore city నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, లాస్ట్ టైం ఆయన ఓడిపోవడం జరిగింది, మరి ఈసారి ఆయన ప్రభావం ఎలా ఉంటుంది?
బాగుంటది, గెలిచేది ఆయనే.
ఓకే.
దానికి తిరిగే లేదు. అంతేనా? వాడు విజయాన కొట్టు బిలు.
నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, లాస్ట్ టైం ఓడిపోయారు కదా, మరి ఇప్పుడు ఆయన ప్రభావం ఎలా ఉంటుంది?
బాగానే, ఇప్పుడు ఆయనే వచ్చినట్టే ఉన్నాడమ్మా చూస్తుంటే. మీ అదే నారాయణ వచ్చినట్టే ఉన్నాడు.
Okay uncle. Nellore city నియోజకవర్గంలో టీడీపీ తరపున ఇప్పుడు నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, లాస్ట్ టైం నారాయణ గారు ఓడిపోవడం జరిగింది, మరి ఈసారి నారాయణ గారి ప్రభావం ఎలా ఉంటుంది?
ఈసారి మెజార్టీలో వస్తాడమ్మా నారాయణ గారు. ఎందుకంటే పోయినసారి ఆయన చేసిన అభివృద్ధి అందరికీ తెలుసు. కానీ వేరే పార్టీ తరపున ఆయన వాళ్ళు చెప్పిన అబద్ధాలు నమ్మి జనాలు మోసపోయారు. ఈసారి మోసపోయడానికి లేదు, అందరికి తెలిసిపోయింది. అభివృద్ధి జనాలు అభివృద్ధి పైన పనులు లేవు, జనాలు అల్లాడిపోతున్నారు. ఈ మందు రేటు పెరిగిపోయి రేట్లు పెంచేసి. ఆయన చెప్పింది నేను మందు ఎత్తేస్తా అని చెప్పా, మందు ఎత్తలేదు. ఇంకే ఇల్లు ఇస్తా అని చెప్పా, ఎవరికి ఒక ఇల్లు కూడా ఇలా ఇంటి పట్టాలు ఇచ్చారు కానీ ఇల్లు స్థలం చెప్పిలా. అందుకని ఈసారి టీడీపీ వస్తుంది.
ఓకే అంకుల్. టీడీపీ తరఫున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, లాస్ట్ టైం ఓడిపోయారు, మరి ఈసారి ఆయన ప్రభావం ఎలా ఉంటుంది?
చెప్పలేం ఎట్లుంటుంది మూమెంట్.
ఓకే.
అంతా పోటా పోటీగానే ఉన్నాయి.
ఓకే. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరఫున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, ఆయన ప్రభావం ఎలా ఉంటుంది ఈసారి?
ఆయన వస్తే బ్రహ్మాండంగా ఆయనే వచ్చేది కూడా. ఆయన నారాయణ వస్తాడు, ఆయన గ్యారంటీ. అది మటుకు నాకు గ్యారంటీ. ఇదివరకు కూడా ఆయనే వచ్చాడు, కానీ వాళ్ళు గోల్మాల్ చేసే వాళ్ళు వదిలేశారు. ఈ దాపు కూడా ఆయనే మంచి పనులు చేశాడు. మొన్న మీటింగ్ పెడితే కొన్ని వేల మందికి అన్నం పెట్టేశాడు లేబర్లందరికీ. తిన్నారే వేస్తామన్నారు.
ఓకే. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరఫున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, ఆయన ప్రభావం ఎలా ఉంది ఈసారి?
బాగానే ఉన్నారు, బాగానే ఉంది, అదే వచ్చేది, అదే వచ్చేది.
ఓకే అంకుల్. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరఫున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, మరి ఆయన ప్రభావం ఎలా ఉంది ఈసారి?
అది ప్రభావం అంటే అది ఉండేటట్టుగా ఇప్పుడు ఉండే పొజిషన్కి ఏది చెప్పలేము. అది అది కావచ్చు, ఇది కావచ్చు.
ఓకే అంకుల్. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరఫున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, మరి ఆయన ప్రభావం ఎలా ఉంది?
బాగానే ఉందండి, ఆయనే రావాలా. ఈ మామూలుగా ఇల్లులు అవన్నీ ఇయ్యాలా, మామూలుగా ఈ డ్రైనేజీ గినేజీ అవన్నీ శుద్ధంగా చేయాలా. ఆయన నారాయణ గారు వస్తేనే బాగుంటది.
ఓకే అండి. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, మరి ఆయన ప్రభావం ఎలా ఉంటుంది ఈసారి?
ఈసారి అతనే గెలిచేటట్టున్నాడు, ఖచ్చితంగా అదే వస్తుంది.
ఓకే అండి. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, మరి ఆయన ప్రభావం ఎలా ఉంది ఈసారి?
ఎలా ఉన్నా మేము టీడీపీకే ఓటేస్తాం. జగన్కైతే ఓటేయం, అది మాకుండేది మేడం. మేమైతే వేరే వాళ్ళకి వేయము. చంద్రబాబు నాయుడు గెలిపించాలి. అది మీకు నచ్చినా నచ్చకపోయినా మా ఉండే ఇష్టం అదే. ఆయన వరకు అయితే మాకు ఇష్టం.
ఓకే అండి.
నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ నుండి పొంగూరు నారాయణ పోటీ చేస్తున్నారు కదా, వారి ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
పనులు చేస్తున్నారు కాబట్టి ఇంతకుముందు గెలవలేదు, ఇప్పుడు గెలుస్తాడనేది ఒక ప్రజల్లో ఒక అభిప్రాయం. అది.
నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ నుండి పొంగూరు నారాయణ పోటీ చేస్తున్నారు కదా, వారి ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
బాగుందండి.
నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ నుండి పొంగూరు నారాయణ పోటీ చేస్తున్నారు కదా, వారి ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు ఈసారి?
బ్రహ్మాండంగా ఉంటుంది, కంపల్సరీ గెలుస్తాడు కూడా ఈసారి, చాలా గ్యారెంటీగా. ఎందుకంటే పోయినసారి దెబ్బతిన్నాడు ఆయన, ఈసారి ఆయన చేసిన పనులకి ఆయనకి కంపల్సరీ గెలుస్తాడు. కొద్ది కాలంలో కొద్ది ఎక్కువ పనులు చేశాడు ఆయన, బాగా చేస్తాడు ఆయనే రావాలని కోరుకుంటున్నాను.
ఓకే అండి. నియోజకవర్గంలో టీడీపీ నుండి పొంగూరు నారాయణ పోటీ చేస్తున్నారు కదా, వారి ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
ఆయనదే ఉంది ప్రజెంట్, టీడీపీ ఉంది. పొంగూరు నారాయణ ఏడైనా ఆయన అన్ని ఇది వరకు చేశాడు మంచి పనులు, అప్పుడేం అనుకోలేదు పెద్దగా జనాభా, ఇప్పుడు ఆయనకే అందరు మొగ్గు చూపిస్తున్నారు.
నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ నుండి పొంగూరు నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, వారి ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు?
బాగా వస్తుంది, బాగా వస్తుంది, పైకి వస్తాడు.
ఓకే అండి. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ నుండి పొంగూరు నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, వారి ప్రభావం ఎలా ఉండబోతుంది అంటారు ఈసారి?
పోయినసారి ఏంటంటే అతనికి దొంగతనంగా ఓడించారు, అతన్ని దొంగతనంగా ఓడించారు. కానీ అతను చేసిన అభివృద్ధి పనులు మాత్రం బ్రహ్మాండంగా చేశాడు నెల్లూరు సిటీకి. రోడ్లు అయితే ఏమి, డ్రైనేజీలు అయితే ఏమి, కుళాయిలు, మంచినీళ్ళు కుళాయిలు అయితే ఏమి, అన్నీ చేసుకుంటూ వచ్చాడు. కానీ ఈసారి మాత్రం అతన్ని తిరుగులేదు. రెండోది వచ్చేసి ఏంటంటే అతనికి మనకు సరైన క్యాండిడేట్ కూడా లేడు ఇంకనా. ఎందుకంటే వర్క్ చేసేవాళ్ళు ఎవరు లేరు నెల్లూరు జిల్లాకి. పోయినసారి అతను చేస్తున్నాడు కాబట్టి ఈసారి కూడా అతను గ్యారంటీగా ఖచ్చితంగా వస్తాడని పూర్తిగా నమ్మకంగా చెప్తున్నాం.
నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, ఆయన ప్రభావం ఎలా ఉంది ఈసారి?
పొంగూరు నారాయణ సార్ గారు పోటీ చేస్తున్నారు.
గతంలో 2014-19 మధ్యలో చేసిన అభివృద్ధి బాగుంది. మళ్ళీ దాన్ని ఇంకా డెవలప్ చేసి ప్రజలకి చాలా దగ్గరగా ఉండి అభివృద్ధి చేయాలనే ఆలోచనతో మనకి ప్రజల ముందుకు వచ్చాడు. సంతోషకరమైన విషయం. కానీ అత్యధిక మెజార్టీతో గెలుస్తాడనే ధీమాతో అందరూ ఉన్నారు. గెలుస్తాడు కూడా ఎందుకంటే ఆయన చేసిన పనులు మంచి పనులు మన కళ్ళ ముందే కనపడుతున్నాయి. నిస్వార్థంగా చేస్తున్నాడు ప్రజలకి. అందువల్ల ఆయనకి జనాలు పట్టం కట్టాలని సిద్ధంగా ఉన్నారమ్మా.
ఓకే అండి. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, ఆయన ప్రభావం ఎలా ఉంది ఈసారి?
నారాయణ సార్ వస్తే చాలా మంచి జరుగుతుందని మనం సార్ అనుకుంటున్నాము. గతంలో ఈ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ చాలా బాగుపరిచారు. అప్పుడే ఆయన గెలిచుంటే చాలా బాగుండేది, ఇంకా డెవలప్మెంట్ అయి ఉండేది. ఈ నెక్లెస్ రోడ్ అవి వేశారు, అవి మధ్యలోనే అయిపోయినాయి. సార్ వచ్చి చాలా బాగుండేది. గతంలో వెంకటేశ్వరంలో ఇల్లులు ఇచ్చారు, అవి ఏమంటే మధ్యలో ఆపేశారు. దానివల్ల ఏంటంటే ఈ బ్యాంక్ వాళ్ళు ఏంటంటే లోన్ ఇస్తానని చెప్పి వీళ్ళు చెప్పారు. వీళ్ళు ఏంటంటే లోన్ కడతారా లేదా అని చెప్పి వీళ్ళు ఎక్కువ ఒత్తిడి చేస్తున్నారు. ఇంట్రెస్ట్ అన్నా కట్టండి అని కనీసం వీళ్ళు ఒత్తిడి ఎక్కువైపోయింది. కాబట్టి ఇంకా సార్ వస్తే, నారాయణ సార్ గారు వస్తే మంచి జరగద్ది, న్యాయం జరగద్ది, మాకు అన్నీ రద్దు చేస్తారని మనం సార్ అనుకుంటున్నాం.
ఓకే అండి. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, ఆయన ప్రభావం ఎలా ఉంది సార్?
ఆయన ప్రభావం బాగానే ఉంది, ఆయన గెలుస్తాడు, కంపల్సరీ గెలుస్తాడు సార్.
ఓకే అండి. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, ఆయన ప్రభావం ఎలా ఉంది సార్?
ఇప్పుడు ప్రభావం బాగానే ఉంది ప్రస్తుతానికి. ముందు ముందు ఏం జరుగుతుందో చెప్పలేము. ఇప్పుడేమో బాగానే ఉంది. ఒక రకంగా మంచి కూడా వ్యక్తిగతంగా మంచివాడే. అయితే జనాలు పార్టీలు కదా, దాని గురించి ఏమంటే ఆయన అంత దోచుకున్నాడు, ఇంత దోచుకున్నాడు, ఆయన ఇస్తున్నాడు, డబ్బులు ఇస్తున్నాడు అంటా ఉంటారు. వ్యక్తిగతంగా మాత్రం నాకు తెలిసి మంచివాడే.
ఓకే అండి. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, ఆయన ప్రభావం ఎలా ఉంటుంది ఈసారి?
ప్రతి ఒక్కరు మార్పు కావాలంటున్నారు నాన్న. ఒక్కసారి ఒక్క ఛాన్సే అన్నారు కాబట్టి ఈ తేప వేమిరెడ్డి అంటే అందరికీ ఆప్యాయత. కారణం ఏంటంటే ఆయన చేసిన మంచి పనులు. ఆయన స్వార్థంగా కాదు కదా చేసేది, మంచి చేయాలని, దానికోసం అందరూ అదే అనుకుంటున్నారు. ఇంకా దేవుడి దయ
అంతే. ఓకే. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు ఇప్పుడు పోటీ చేస్తున్నారు కదా, లాస్ట్ టైం ఆయన ఓడిపోయారు, మరి ఈసారి ఆయన ప్రభావం ఎలా ఉంటుంది?
గ్యారంటీగా 50,000 మెజార్టీ గెలవచ్చు నాకు ఐడియా ఉంది. ఎందుకంటే అనిల్ లేడు కాబట్టి, అనిల్ ఉంటే టైట్గా ఉండేది, లేడు కాబట్టి 50,000 గెలవచ్చు అనేది ఒక ఐడియా నాకున్న.
ఓకే అంకుల్. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, ఆయన ప్రభావం ఎలా ఉంటుంది ఈసారి?
బాగుంటది.
బాగుంటది. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, లాస్ట్ టైం ఆయన ఓడిపోవడం జరిగింది, మరి ఈసారి ఆయన ప్రభావం ఎలా ఉంటుంది?
ఖచ్చితంగా ఆయన రావాలా, మంచిగానే బాగానే ఉంది ఆయన ప్రభుత్వంలో, ఆయన రావాలని కోరుకుంటున్నాం మేము.
ఓకే అంకుల్. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, ఆయన ప్రభావం ఎలా ఉంటుంది ఈసారి?
బాగుంది మేడం, బాగా సూపర్ ఉంది, బాగా చేస్తాడు. లక్ష ఓట్ల మెజార్టీ రావాలని మేము కోరుకుంటున్నాము.
అంటే లాస్ట్ టైం ఓడిపోవడం జరిగింది, మరి ఈసారి
ఏదో పోయినసారి అంటే ఏదో తెలిసి తెలియక తప్పు చేశాము. ఈసారి ఆ తప్పుని సరిదిద్దుకొని 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపాలని కోరుకుంటున్నాము.
ఓకే అంకుల్, నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, లాస్ట్ టైం ఓడిపోయారు, మరి ఈసారి ఆయన ప్రభావం ఎలా ఉంటుంది?
బాగుంటుందమ్మా, ఫుల్ మెజార్టీతో వస్తారు.
Okay uncle. అవునా? అవునా? అంటే టీడీపీ అంటే ఇష్టమా లేకపోతే మేమంటేనా?
టీడీపీ అంటే ఇష్టం.
టీడీపీ అంటే ఇష్టం. నేను నిలబడినా నాకు ఓటేస్తావు. అయ్యో రామా. సరే, నేను అడిగేదాని క్వశ్చన్ కి ఇందాక చెప్పాను, ఇందాక క్వశ్చన్ అడిగాను, మీరు ఆన్సర్ చెప్పాలా? ఇట్లా ఆన్సర్ చెప్పండి. నేను అడిగేదానికి క్వశ్చన్ చేయండి, ఇప్పుడు ఆన్సర్ చెప్పండి. ఇప్పుడు నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరఫున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, ఆయన ప్రభావం ఎలా ఉంటుంది ఈసారి?
మెజార్టీ గెలుస్తాడు.
Okay, super, thank you. Nellore city నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, ఆయన ప్రభావం ఎలా ఉంటుంది ఈసారి?
బాగుంటుంది.
ఓకే అంకుల్, నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, ఆయన ప్రభావం ఎలా ఉంటుంది ఈసారి?
బాగానే ఉంటుంది. ఆయన ఇంతకు ముందు కూడా బాగానే చేసాడు, ఇప్పుడు కూడా బాగానే చేస్తాడు ఆయన.
Okay uncle.
Drainage గినేజీలు అయినా పడతాయా? వీళ్ళు కానీ ఉంటే ఆడ గొంగలు ఆడే, ఇంక వేరేది ఉండదు. అది.
ఓకే అంకుల్, నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, ఆయన ప్రభావం ఎలా ఉంటుంది ఈసారి?
ఆయన బాగా జిల్లా అభివృద్ధి చేస్తాడు, అది మా నమ్మకం.
ఓకే అంకుల్, నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, ఆయన ప్రభావం ఎలా ఉంటుంది ఈసారి?
నెంబర్ 1 ఉంటుంది. గతంలో కూడా బాగా చేశాడు నారాయణ గారు, సార్ వస్తే బాగుంటుంది.
ఓకే అండి. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, ఆయన ప్రభావం ఎలా ఉంటుంది ఈసారి?
ఇంకా మంచి పనులు చేస్తాడు, అభివృద్ధి చేయాలంటే ఒక నారాయణ సారే. ఆయన మాకు ఎమ్మెల్యే కానీ ఈ తడవ కానీ గెలిస్తే మాకు నెల్లూరు జిల్లా సిటీ వరకు బాగుపడుతుందని మేము అనుకుంటున్నాం. నారాయణ సారే రావాలని మేము కోరుకుంటున్నాం. మన సారా నారాయణ సారే రావాలి.
ఓకే, బాగుంది. మనసారా నారాయణ సారే రావాలి.
అవును, ఇప్పటికైనా అప్పటికైనా ఆయన మంత్రిగా పదవి ఉన్నప్పుడు కూడా అభివృద్ధి చేసాడు, కానీ ఎమ్మెల్యేగా పోటీ చేసి కేవలం మెజార్టీ తక్కువ అని ఓడాడు. అంతేగాని మమ్మల్ని మర్చిపోవాల. ఈ తడవ మాత్రం ఖచ్చితంగా నారాయణ సారే రావాలని మేము మనసారా కోరుకుంటున్నాం. అంతే.
అభివృద్ధి చేస్తారంట.
చేస్తాడు, చేస్తాడు, ఆ నమ్మకం మాకుంది.
ఓకే అండి. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, ఆయన ప్రభావం ఎలా ఉంది ఈసారి?
మా ఈసారి మాత్రం బాగుందమ్మా. మొత్తం ఆయన వచ్చేసి మొత్తం చేస్తాను అన్నాడు. చీకటిలో ఏం లేకుండా మొత్తం రోడ్లు గీట్లు మొత్తం కాలం మొత్తం క్లీన్ చేస్తాను అన్నాడు. ఈసారి మొత్తానికి గెలిపిస్తే ఆయన్నే గెలిపిస్తాము.
అది మటానికి వాస్తవంగా చెప్పేసి పోయారు. ఇళ్ళ కాడ అంతా మొత్తం వచ్చేసి మా ఇంటి కాడ కూడా చేశారు. ఈసారి మటానికి ఆవిడ ఆయన్నే గెలిపిస్తాం.
Okay uncle.
Okay.
Nellore city నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, ఇప్పుడు లాస్ట్ టైం ఆయన ఓడిపోయారు, మరి ఈసారి ఆయన ప్రభావం ఎలా ఉంటుంది?
బాగుంటుంది నమస్తే.
ఓకే అండి. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, ఆయన ప్రభావం ఎలా ఉంది సార్?
ఆయన బాగానే ఉంటుంది.
ఓకే అంకుల్. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ తరపున నారాయణ గారు పోటీ చేస్తున్నారు కదా, ఆయన ప్రభావం ఎలా ఉంది సార్?
చేప బాగానే ఉంది. ఏంటంటే ఆయన మంచి అభివృద్ధి చేయాలి. మాకు ఆయన చేసినట్టే అభివృద్ధి, తర్వాత ప్రజలు బాగుంటే చాలు. అదే.
ఓకే అంకుల్, ఏం అమ్ముతున్నారు మీరు?
సమోసాలమ్మా.
సమోసాలు అమ్ముతున్నారా?
ఎవరు వచ్చినా కానీ మన బతుకులంతే. ఎవరు పార్టీ ఈ రోజుల్లో ఏంటంటే అది ప్రజాస్వామ్యం అనేది కరెక్ట్గా లేదు. ఎవడు ఏ పార్టీలో ఉంటుందో అర్థం కాదు. కానీ నారాయణ సార్ పాపం పార్టీని పెట్టుకొని మంచిది.
Okay uncle.